శ్రీమాత్రే నమః. మార్గశిర లక్ష్మీవార వ్రతము, వ్రత విధానము, సమర్పించవలసిన నైవేద్యములు మరియు వ్రత కథ గురించి తెలుసుకుందాం. మార్గశిర లక్ష్మీవార వ్రతము మార్గశిర మాసంలో వచ్చే గురువారము చేసే ఈ పూజ మార్గశిర లక్ష్మీవార వ్రతము అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం నాడు ఈ పూజ ఆచరించడం సర్వశ్రేష్టం. ఈ వ్రతం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనదని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకుని ఈ వ్రతంను ఆచరించటం వల్ల రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగునని విశ్వాసం. ఈ సంవత్సరం నందు మార్గశిర లక్ష్మీవారం తేదీలు డిసెంబర్ 5వ తేదీ, డిసెంబర్ 12వ తేదీ, డిసెంబర్ 19వ తేదీ, డిసెంబర్ 26వ తేదీ. మార్గశిర లక్ష్మీ వ్రత వారం సమయంలో అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యములు: ఒకటో గురువారం పులగం, రెండవ గురువారం అట్లు తిమ్మనం, మూడవ గురువారం అప్పనాలు పరమాన్నం, నాలుగవ గురువారం చిత్రాన్నం గారెలు, ఐదవ గురువారం పూర్ణం బూరెలు. మార్గశిర లక్ష్మీవార వ్రత విధానం. మార్గశిర లక్ష్మీవార వ్రత విధానం దీపావళి లక్ష్మీ పూజ మరియు వరలక్ష్మీ పూజ వలె ఉన్నప్పటికీ అమ్మవారికి సమర్పించు నైవేద్యం వైవిధ్యమైనది. మార్గశిర నెలలో వచ్చే గురువారములలో ఉదయం నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి తలస్నానం చేయవలెను. తలంటు కుంకుడు షాంపూతో చేయరాదు. ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకోరాదు, దువ్వుకోరాదు. చక్కగా అలంకరింపబడిన లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటంను లేదా చిన్న విగ్రహంను పూజకు సిద్ధం చేసుకోవలెను. అదౌ పూజో గణాధిపః అని మొట్టమొదట గణపతికి ప్రథమ పూజ చేయవలెను. గణపతి పూజ అనంతరం లక్ష్మీ అమ్మవారికి అథాంగ షోడోపచార మరియు అష్టోత్తర పూజను చేయాలి. నెల రోజులు ఈ గురువారం ప్రత్యేక నైవేద్యం సమర్పించాలి. మార్గశిర లక్ష్మీ పూజ కథ చదువుకొని అక్షతలు శిరస్సును ధరించాలి. లక్ష్మీ పూజ మార్గశిర నెలలో అన్ని గురువారాలు చేస్తారు. కేవలం 4 గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా పూజ చేయాలి. అదే ఇక్కడ విశేషం. మార్గశిర లక్ష్మీ వార వ్రత. పూర్వం కళింగ దేశం నందు ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీల అని ఒక కూతురు కలదు. ఆమెకు చిన్నతనమున తల్లి చనిపోయినందున సవతి తల్లి పిల్లను ఎత్తుకోమని చెప్పుచూ కొంచెం బెల్లం ఇచ్చేది. ఆ సుశీల సవతి పిల్లలను ఆడించుచు ఇంటిలో సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయుట చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మి చేసి జిల్లేడు పూలతోనూ ఆకులతోనూ పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లము నైవేద్యం పెట్టుచు ఆడుకునేది సుశీల. ఇలా కొన్నాళ్లకు సుశీలకు వివాహమైంది. అత్తవారింటికి పోవుచు తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను కూడా తీసుకెళ్ళింది. ఇలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలైపోయారు. ఆమె ఇంట మహా ఐశ్వర్యంను అనుభవిస్తున్నారు. పుట్టింటి వారు కటిక దరిద్రులైన సంగతి తెలుసుకుని సుశీల చాలా బాధపడుతుంది. తల్లి దరిద్రమును భరించలేక కొడుకును పిలిచి, నాయనా, నీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బులు తీసుకొని చెప్పి పంపించెను. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి దరిద్రం గురించి చెప్పాడు. దరిద్రమును తెలుసుకున్న ఓ కర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికిచ్చింది. ఆ చిన్నవాడు కర్రను పట్టుకుని వెళ్తుండగా దారిలో కర్ర వదిలి వెళ్ళిపోయాడు. ఆ కర్ర ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన కొడుకుని తల్లి ఏమి తెచ్చావు అని అడగగా ఏమీ తేలేదు అని చెప్పెను. మన దరిద్రం ఇంతే అని అనుకున్నారు. కొంతకాలం తర్వాత సుశీల తమ్ముని పరిస్థితిని అడిగి తెలుసుకున్న వారు దరిద్రంలో ఎటువంటి మార్పు లేదని తెలిసి ఒక చెప్పులు జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటికి గుడ్డ చుట్టి తమ్మునికిచ్చి అది తీసుకెళ్లి తండ్రికి ఇమ్మని చెప్పెను. సరే అని తీసుకెళ్లి మార్గమధ్యంలో దాహం వేసి ఒక చెరువు గట్టున చెప్పుల మూట పెట్టి నీరు తాగు వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకొని పోయారు. జరిగిన విషయం తల్లికి చెప్పాడు. తల్లి జరిగిన దానికి బాధపడి మన దరిద్రం ఇలాగెందుకు ప్రాప్తించిందో అనుకొనెను. మరలా కొన్నాళ్లకు కొడుకును పంపిస్తూ ఈసారైనా జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పెను. అక్కకు పరిస్థితి వివరించి ఇది వరకు ఉన్నట్టే ఉన్నదని చెప్పెను. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి తొలచి దాని నిండా వరహాలు నింపి ఆ పండు అమ్మకి ఇమ్మని చెప్పింది. సరేనని తీసుకెళ్తుండగా సాయం సమయంలో ఒక చెరువు వద్దకు వచ్చి దాన్ని గట్టు మీద ఉంచి సాయం సంధ్యావందనం చేస్తున్నాడు. ఇంతలో ఒక బాటసారి పండు బాగుందని పట్టుకొని వెళ్ళిపోయెను. ఆ కుర్రవాడు గట్టు మీదకు వచ్చి పండు వెతగ్గా పండు లేదు. ఏమి చేసేది లేక ఇంటికి వెళ్ళాడు. తల్లి ఏమి తెచ్చితివి అని అడగగా జరిగినది చెప్పెను. తల్లి విచారించింది. కొన్నాళ్లకు ఆ తల్లి ఇంటి దగ్గర పిల్లలను ఉంచి కూతురు దగ్గరకు వెళ్ళెను. తల్లిని చూసిన సుశీల వారి దరిద్రంను తెలుసుకొని చింతించి మార్గశిర లక్ష్మీవారం నోము నోచిన ఐశ్వర్యం వచ్చునని తలచినది. అమ్మ, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోటిలో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందాం అని చెప్పెను. ఆమె కూడా నేనేమైనా చిన్నపిల్లనా, ఎందుకు తింటానని చెప్పి పిల్లలకు చద్ది అన్నం పెట్టి నోట్లో ఒక ముద్ద వేసుకున్నది. కూతురు వచ్చి, అమ్మా స్నానం చెయ్యి, మనం వ్రతం చేసుకుందాము అంది. అప్పుడు జరిగినది తల్లి చెప్పినది. ఆ వారం కూతురు మాత్రమే చేసుకున్నది. రెండవ వారము వ్రతం చేసుకుందాము అనుకున్నది. అప్పుడు పిల్లలకు తలకి నూనె రాస్తూ తానును కూడా రాసుకున్నది.
ఆ వారం కూడా వ్రతం చేయ వీలు కాలేదు. మరుసటి వారము అమ్మ ఈసారైనా జాగ్రత్తగా ఉండమని చెప్పింది. పిల్లలకు తలదూవుతూ ఆమె తలదూవుకుని వ్రతం చేయలేకపోయింది. కూతురు మాత్రమే చేసుకున్నది. నాలుగో వారం ఈసారైనా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి సుశీల తల్లి ఏ పని చేయకుండా ఉండడానికి ఒక గోతిలో కూర్చోబెట్టింది. పని అయిన తర్వాత అమ్మను తీసుకొని వచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందామని తల్లి పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట అరటి తోలు వేశారు, నేను తోచక అది తిన్నానని చెప్పింది. అయ్యో అని తలచి కూతురు పూజ చేసుకుని ఐదో వారం మార్గశిర లక్ష్మీవార వ్రతం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగు కట్టుకొని పని పూర్తి చేసుకుని తల్లిచే స్నానం చేయించి వ్రతం చేయించింది. పూర్ణ కుడుములు తల్లిచే నైవేద్యం పెట్టించి, కానీ మహాలక్ష్మి దూరంగా పోయింది. ఏమి అమ్మ అలా వెళ్ళిపోతున్నావు అని అడగా, చిన్నతనంలో నీవు బొమ్మలతో ఆడుకుంటుంటే మీ అమ్మ చీపురుతో కొట్టింది, అందుకే అని చెప్పింది. అప్పుడు తన తల్లి చేసిన దానికి క్షమించమని ప్రార్థించింది. మళ్ళీ నీ తల్లిచే వ్రతం చేయించమని అదృశ్యం అయిపోయింది మహాలక్ష్మి. సరే అని మొదటి వారము పులగము, రెండో వారం అట్లు, మూడో వారం అప్పాలు, నాలుగో వారం చిత్రాన్నము గారెలు, పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణ కుడుములు వడ్డించి తల్లిచే నోము చేయించింది. కథ అక్షింతలు తల మీద రాసుకున్నారు. అప్పటి నుండి ఆమెకు సకల సంపదలు కలిగి అంత్యమందున విష్ణులోకమునకు వెళ్ళెను. కథలోపమైనను వ్రతలోపం కారాదు, భక్తి తప్పినను ఫలము తప్పదు. లక్ష్మీ అమ్మవారి మంగళహారతి పాట పూజతో ముగించింది.